హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ నీలం మల్లారెడ్డి. మీరు చూస్తున్నటువంటిది ఇది ఇరవై ఏడు గుంటల భూమి అండి. ఇది ఇది కరీంనగర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి భూమి అండి. ఇది ఇది best for investment అని చెప్పుకోవచ్చు. ఇది కరీంనగర్కు ఆనుకొని అతి దగ్గరలో ఉంటుందండి. ఇది ఇరవై ఏడు గుంటలు. ఇది డాంబర్ రోడ్డుకు థర్డ్ బిట్ ఉంటుంది. దీని యొక్క పూర్తి వివరాలకు మా ఎన్ఎంఆర్ ప్రాపర్టీని సంప్రదించండి. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మీరు మేము మిగతా పెట్టబోయేటువంటి కొత్త కొత్త ప్రాపర్టీల గురించి మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you అండి. Thank you very much.